పాకిస్తాన్ని చెమటల పట్టేలా చేసిన ఇండియా ఎలానో తెలుసుకుందాం. సింపుల్గా, భారతదేశం సింధు నది నీటిని ఆపేస్తే పాకిస్తాన్కు వచ్చే ప్రధాన నష్టాలు ఇవి. ఒకటి, వ్యవసాయ నాశనం, అగ్రికల్చర్ కొలాప్స్. సింధు నది నీటి మీద పాకిస్తాన్ వ్యవసాయం పూర్తిగా ఆధారపడి ఉంది. ముఖ్యంగా పంజాబ్, సింధ్, ఖైబర్ పఖ్తున్ఖ్వా ప్రాంతాల్లో డెబ్బై శాతం పంటలు, గోధుమలు, బియ్యం, పత్తి ఈ నీటిపై ఆధారపడుతున్నాయి. నీరు రాకపోతే పంటలు ఎండిపోతాయి, రైతులు దివాలా తీస్తారు, ఆహార సంక్షోభం వస్తుంది. రెండు, తాగునీటి సమస్య, డ్రింకింగ్ వాటర్ క్రైసిస్. పాకిస్తాన్ జనాభాలో అరవై శాతం మందికి తాగునీటి సోర్స్ సింధూ నదే. నీటి ప్రవాహం తగ్గిపోతే పట్టణాలు, గ్రామాల్లో తాగునీటి కొరత చాలా తీవ్రమవుతుంది. దీంతో వ్యాధులు, ఆరోగ్య సమస్యలు తీవ్రం అవుతాయి. మూడు, విద్యుత్ ఉత్పత్తి, హైడ్రోఎలక్ట్రిక్ పవర్ లాస్. పాకిస్తాన్లో గణనీయమైన విద్యుత్ ఉత్పత్తి, హైడ్రోపవర్, సింధూ నదిపై ఉన్న డ్యామ్స్, ఉదా తర్బేలా డ్యామ్ ద్వారా జరుగుతుంది. నీటి ప్రవాహం తగ్గితే విద్యుత్ ఉత్పత్తి తీవ్రంగా పడిపోయి దేశంలో విద్యుత్ కొరత, లోడ్షెడ్డింగ్ తీవ్రమవుతుంది. నాలుగు, ఆర్థిక వ్యవస్థపై కుప్పకూలు ప్రభావంగి. వ్యవసాయంతో సంబంధం ఉన్న పరిశ్రమలు, టెక్స్టైల్స్, ఫుడ్ ప్రాసెసింగ్ దెబ్బతింటాయి. ఎగుమతులు తగ్గిపోతాయి, విదేశీ కరెన్సీ ఆదాయం తగ్గుతుంది. దేశపు జీడిపి క్షీణత చెందుతుంది. ఐదు, రాజకీయ అస్థిరత, పొలిటికల్ ఇన్స్టెబిలిటీ. నీటి కొరత వల్ల ప్రజల్లో అసంతృప్తి పెరిగి ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతుంది. పాకిస్తాన్లో అంతర్గత ఆందోళనలు, అల్లర్లు మొదలయ్యే ప్రమాదం ఉంటుంది. ప్రాంతీయ తగాదాలు, సింధ్ వర్సెస్ పంజాబ్ వంటి, ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చెప్పాలంటే పాకిస్తాన్ దివాలా తీస్తుంది.